2024-2025 విద్యా సంవత్సరాన్ని నేటి నుండి ప్రారంభమైందని, అన్ని ప్రభుత్వ మరియు ఎయిడెడ్ పాఠశాలకు నేటి నుండి ప్రభుత్వ పాఠ్య పుస్తకాల్ని సరఫరా చేస్తున్నట్లు కొమరోలు మండల విద్యాశాఖ అధికారి బొర్రా వెంకటరత్నం తెలియజేశారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో నూతన విద్యా సంవత్సరం నేటి నుండి ప్రారంభమైంది. ప్రభుత్వ ఎయిడెడ్ ప్రైవేటు పాఠశాలలు తెరుచుకున్నాయి. మొదటి రోజు కావడంతో పాఠశాలలో విద్యార్థుల సంఖ్య చాలా తక్కువగా ఉంది. మరోవైపు మండల విద్యాశాఖ అధికారి కార్యాలయం వద్ద రెండో విద్యాశాఖ అధికారి బొర్రా వెంకటరత్నం ప్రభుత్వ పాఠశాలకు పాఠ్య పుస్తకాల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మండలంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలకు మరియు ఎయిడెడ్ పాఠశాలకు ప్రభుత్వ పాఠ్య పుస్తకాలు సిద్ధంగా ఉన్నాయని ఉపాధ్యాయులందరూ కూడా వాటిని తీసుకెళ్లాలని కోరారు. తల్లిదండ్రులందరూ కూడా తమ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలకు పంపి ప్రభుత్వం నుండి వచ్చే అన్ని సౌకర్యాలను పొందాలని కోరారు. వికలాంగుల పిల్లలకు కూడా కొమరోలు ప్రాథమిక పాఠశాలలో విద్యా బోధన ఐఆర్టీఏ ఉపాధ్యాయుల చేత బోధిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో MIS coordinator Pasupuleti Venkateswarlu, computer operator Ravindrareddy, సిఆర్పీలు నారాయణ, రామంజీ, పుల్లయ్య, రామంజనేయులు, కొమరోలు ప్రభుత్వ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు అశ్విని కుమార్ మరియు ఇతర ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
2024-25 విద్యా సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము విద్యార్థులకు అనేక కార్యక్రమాలను విద్యాభివృద్ధి కోసం అమలు చేస్తూ ఉంది. వీటిని అందరూ సక్రమంగా వినియోగించుకున్నట్లయితే గరిష్టంగా ప్రయోజనము చేకూరుతుంది. ఈ కార్యక్రమాల్లో ముఖ్యంగా మొదటిది మనం చెప్పుకోవాలంటే స్కూల్ కిట్స్ కింద విద్యార్థులకు 1 నుంచి 10వ తరగతి విద్యార్థులకు ప్రభుత్వ పాఠశాలలో, ఎయిడ్ పాఠశాలలో చదువుకునే విద్యార్థులకు ఉచితంగా పాఠ్యపుస్తకాలు, నోటు పుస్తకాలు, యూనిఫాము, షూసు, బెల్ట్సు, మరి డిక్షనరీసు, మరి ఇలాంటివన్నీ కూడా వారికి అందజేయడం జరుగుతూ ఉంది. మరి అలాగే మధ్యాహ్న భోజన కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు మంచి పుష్టికరమైన ఆహార పదార్థాలను అందిస్తుంది. రాగి జావా, అలాగే సోమవారం నుండి శనివారం వరకు మెను ప్రకారం ఖచ్చితంగా అమలు చేయటం, అలాగే ఆ మెనూలో గుడ్డును రోజు మరి ఇవ్వటం, ఇలాంటివన్నీ కూడా చేయటం వల్ల విద్యార్థికి సంపూర్ణమైన పోషకాలు లభిస్తున్నాయి.
తర్వాత వికలాంగ విద్యార్థులకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహిస్తుంది. మరి బడికి రాని వాళ్ళకి, అలాగే పాఠశాలకు వచ్చి చదువుకునే వికలాంగ విద్యార్థుల కోసం ఎస్కార్ట్ అలవెన్సు, ట్రాన్స్పోర్ట్ అలవెన్సు నెలకు 300 చొప్పున రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సాహకంగా విద్యార్థులకు అందజేస్తూ ఉంది. మరి కొమరోలులో ప్రత్యేకమైన ఎంపీపీఎస్ నందు ఒక వికలాంగుల కోసం ప్రత్యేకమైన సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఉపాధ్యాయులు ఇద్దరు వాళ్ళకు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని బోధిస్తున్నారు.